ఏలూరు నగరంలోని ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నగరపాలక ఉన్నత పాఠశాల నందు పదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు బోధించే ఉపాధ్యాయులకు యూటీఎఫ్ వారిచే ప్రచురింపబడిన పదకొండు వేల రూపాయలు విలువ చేసే మోడల్ టెస్ట్ పేపర్స్ పుస్తకాలను హైదరాబాద్ వాస్తవ్యులు బయ్యపురెడ్డి వెంకట వరప్రసాద్ రెడ్డి విశాలాక్షి దంపతులు ఉచిత పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి హాజరయ్యారు. ఉపాధ్యాయ సమస్యలను, పాఠశాల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టెస్ట్ పేపర్ల పుస్తకాలను బాగా చదివి మంచి మార్కులు సాధించాలని విద్యార్థులకు తెలిపారు. గణిత ఉపాధ్యాయుడు ఈడే శివశంకర్రావు, ఆయన స్నేహితుడు వెంకట వరప్రసాద్ రెడ్డి ఇద్దరు పదో తరగతి ఉత్తీర్ణత శాతం పెరగడానికి టెస్ట్ పేపర్ల పుస్తకాలను ఉచితంగా ఇస్తూ ఐదు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారని గోపిమూర్తి అన్నారు. ప్రభుత్వం వెంటనే ఐఆర్ ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుని డిఎస్ ఉజ్వల, సీనియర్ ఉపాధ్యాయుడు వికే జయకుమార్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి షేక్ ముస్తాఫ్ అలీ, రుద్రాక్షి రవికుమార్, జిల్లా కార్యదర్శి ఈడే శివశంకర్రావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బుక్స్ తీసుకుని కింద నుంచండి. నెక్స్ట్ మేడం గారు, మీరు కూడా బుక్స్ రండి, రండి తీసుకెళ్ళండి. పదిహేను గారు తీసుకెళ్ళండి, తీసుకోండి. అలా అలా చూపించు. ఆ, అవును.
వర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ. ఈ రోజున రెండు గంటలకే జిల్లా పరిషత్తు సమావేశ హాల్లో జిల్లా పరిషత్తు జనరల్ బాడీ సమావేశానికి ఈ రోజున నేను ఏలూరు రావటం జరిగింది. ఈ సందర్భంగా ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శివశంకరు ఉపాధ్యాయులు, అదేవిధంగా బయ్యపురెడ్డి వెంకట వరప్రసాద్ రెడ్డి విశాలాక్షి దంపతులు సహకారంతో పదవ తరగతి విద్యార్థులకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ముద్రించినటువంటి పదవ తరగతి మోడల్ టెస్ట్ పేపర్ని ఉచితంగా పదవ తరగతి విద్యార్థులకి ఉచిత పంపిణీ కార్యక్రమానికి రావటం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకి అందరికీ కూడా ఈ బుక్స్ పంపిణీ చేయటం జరిగింది. ఒక మంచి కార్యక్రమంలో ఫస్ట్ టైము ఏలూరు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను ఆనందంగా వ్యక్తం చేస్తూ, విద్యార్థులకి ఏదైతే మోడల్ టెస్ట్ పేపర్ ఇప్పుడు ఇచ్చారో ఆ మోడల్ టెస్ట్ పేపర్ విద్యార్థులు ఇప్పటి నుంచైనా దాన్ని తరువుగా చదువుకుంటే ఖచ్చితంగా అరవై శాతం మార్కుల పైకి వస్తాయని చెప్పి విద్యార్థులకి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఆశీస్సులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రెండు గంటల నుంచి ఈ లోపు కొన్ని పాఠశాలలో, కళాశాలలో కూడా తిరిగి నన్ను ఏదైతే ఒక రికార్డు మెజారిటీతో గెలిపించినటువంటి ఉపాధ్యాయ అధ్యాపకుల్ని కలిసి కృతజ్ఞతాభినందనలు తెలియజేయటం కూడా జరుగుతూ ఉంది. మొన్న ఐదో తారీఖున ఎన్నికలు జరిగినాయి, తొమ్మిదో తారీఖున కౌంటింగ్ అయింది. ఆ కౌంటింగ్లో ఉభయ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ అధ్యాపకులు నన్ను పెద్ద ఎత్తున నన్ను ఆదరించి మొదటి ఓటు వేసి ఉమ్మడి రాష్ట్రంలోనే ఉపాధ్యాయ కాన్స్టిట్యున్సీలో ఎవరికీ రానటువంటి మెజారిటీ తొమ్మిది వేల నూట అరవై మూడు ఓట్లతో నాలుగు వేల చిల్లర ఓట్లు ఆధిక్యంతో నన్ను గెలిపించారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రెండు నెలల కాల కాలం పాటు నేను ఈ ఎన్నికల ప్రచారంలో రెండు జిల్లాల్లో వివిధ మేనేజ్మెంట్ల సమస్యల కోసం, మేనేజ్మెంట్ల ప్రచారం కోసం తిరిగినటువంటి సందర్భంలో కొన్ని కామన్ సమస్యలతో పాటు మేనేజ్మెంట్ వారి సమస్యలు కూడా నా దృష్టికి రావటం జరిగింది. ప్రధానంగా ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సర్వీస్ రూల్స్ సమస్య కానీ, బదిలీలు ప్రమోషన్కి సంబంధించి నిన్ననాడే ప్రమోషన్స్ కౌన్సిలింగ్కి సంబంధించి కూడా ఆ డిఈఓ గారితో మాట్లాడి కౌన్సిలింగ్ జరిగే సజావుగా జరిగేటట్టు కూడా చూడటం జరిగింది. ప్రధానంగా వీళ్ళకి సంబంధించి జీపీఎఫ్ అకౌంట్ కానీ, సర్వీస్ రూల్స్ కానీ కొన్ని సమస్యలు మున్సిపల్ కార్పొరేషన్ టీచర్ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని నేను ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రిగా కానీ లేదంటే మన సంబంధిత అధికారులకి నేను రేపు ప్రాతినిధ్యం రూపంలో సమస్యల పరిష్కారాన్ని కూడా కృషి చేస్తానని చెప్పి వివిధ మేనేజ్మెంట్ల సమస్యల పరిష్కారాన్ని కూడా మొన్న లోకేష్ విద్యాశాఖ మంత్రి గారిని కలవటం కూడా జరిగింది. ఆయనకి చెప్పాను, నేను ఈ రెండు నెలల కాలంలో వివిధ మేనేజ్మెంట్లు పర్యటన చేయటం జరిగింది. ఆ సందర్భంగా అనేక సమస్యలు ఫీల్డ్లో వచ్చినాయి, అవి ఒక డాక్యుమెంట్ రూపంలో సబ్మిట్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఒకసారి మరొకసారి అపాయింట్మెంట్ కూడా కోరటం జరిగింది. జనవరి నెలలో మరొకసారి అపాయింట్మెంట్ ఇస్తానన్నారు. కాబట్టి ఏదైతే వివిధ మేనేజ్మెంట్ల సమస్యల్ని నేను విద్యాశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి పనిచేస్తానని చెప్పి, ఏదైతే పీడీఎఫ్ ఎమ్మెల్సీలు ప్రజల కోసం, ఉపాధ్యాయులు ఉద్యోగుల కోసం పనిచేశారో వారి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.